అరచేతులా నీకేం కనబడతానే?
నాకేం కనిపిస్తుంది అంటావా? అన్ని అడ్డమైన గీతలే కనిపిస్తాయి.
అడ్డమైన గీతలు.
అన్ని అడ్డమైన గీతలే ఉన్నాయి. తల్లా హైటెక్స్ అడ్డమైన కాడికి పెట్టినా.
నీ కళ్ళకి ఏం పెట్టావు? అడ్డమైన కాడికి పెడితే నీకు అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావు?
నేను కుడికంటి పదులు పెట్టిన అరచేత చూస్తే నాకు అచ్చే లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నా మరి?
ఎవరి కన్నెరా కాదు, గోవర్ధనగిరి నగరం పెట్టిన రాజు దశపతి రాజు. దశపతి రాజు భార్య వసుంధరాదేవి. వాళ్ళ గర్భాన జన్మించిన ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ మదనసుందరి, మరి పెద్ద బిడ్డ జయమాల, రెండో బిడ్డ వనమాల. పెద్ద బిడ్డ జయమాల, రెండో బిడ్డ వనమాల.
ఏయ్
అప్పటికిప్పటికి అన్నారు. లేనోడేమో లేకేడ్చిండట, ఉన్నోడేమో ఉండేడ్చిండట.
అయ్యో, లేను లేకెట్లు ఏడ్చిండు, ఉన్నాడు ఉండేట్లు ఏడ్చిండు. నాకు అర్థం కాలేదు, ఏంటో చెప్పు ఒకసారి.
అంటే నీకు అర్థం కాలే.
అర్థం కాలేదయ్యా.
లేనోడు లేకట్ల ఏడ్చిండంటే కొడుకులు లేని వాళ్ళు, బిడ్డలు లేని వాళ్ళు, భగవంతా మా గర్భాన కొడుకు లేకపాయే, మా గర్భాన బిడ్డ లేకపాయే, ఈ గొడ్డు బతుకు పడడం ఎన్ని రోజులు బతకాలి, రేపు మేము చచ్చినాడు మా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు అని కొడుకులు బిడ్డ లేనోళ్ళు ఈ గొడ్డు బతుకు ఎన్ని రోజులు బతకాలని వాళ్ళు గట్టేడ్చారు.
లేని వాళ్ళు అట్లా ఏడ్చిర్రు, మరి కొడుకులు ఉన్న వాళ్ళు ఎట్లా ఏడ్చిర్రు?
లేనోళ్ళు గట్లేడ్చారు, కొడుకులు ఎట్టేడ్చారు కదా.
ఎట్లా ఏడ్చిర్రు అయ్యా?
భగవంతా నాకందరూ మగ పొలగాలేనా, ఒక్క ఆడి వల్ల నన్ను ఇయ్యవా అని మొగోళ్ళు ఉన్న వాళ్ళు అట్టేడ్చారు కొడుకుల వాళ్ళు.
మరి బిడ్డలు ఉన్న వాళ్ళు ఎట్లా ఏడ్చిర్రు అయ్యా?
ఇక వీళ్ళు ఎట్లేస్తారు కానీ వీళ్ళ గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
వీళ్ళు ఎట్లా ఏడతారు?
పెద్ద బిడ్డ జయమాల, రెండో బిడ్డ వనమాల.
మంచిగా ఉంది, మంచిగా ఉన్నది.
భగవంతా మా గర్భాన ఇద్దరు బిడ్డలు ఉన్నారు. అతకే వరాలు మోసిన అల్లుడు ఏనాడికి కొడుకు కాదు, మా గర్భాన ఒక్కగానొక్క కొడుకుంటే మేము చచ్చినా తలాబ్రేవనికి ఇంత నిప్పెత్తడని కొడుకులు లేక ఏడతారు కాదు పార్వతి.
అవునయ్యా.
బామా పార్వతమ్మయ్యో ఓ బామా, వాళ్ళు కొడుకు లేక ఏడతారమ్మా.
వాళ్ళ కన్నీరు కట్న ఉందా? మరి వాళ్ళ సంతానం బాధ ఉన్నదా లేదా?
అవునవును, మెల్లా మొత్తుకో రాలే నా చెవు.
ఉన్నదా లేదా?
నువ్వు గంటగానే మొత్తుకున్న చెవుల స్పీకర్లు ఉంటాయి, తెల్లకాలకి ఉన్న స్పీకర్లు వచ్చేస్తాయి.
మరి నీకు రంది ఉన్నదా వాళ్ళ మీద?
నేను చెవిటి మిషన్ కొనకచ్చుకోవాలి, జేబులు వేసుకోవాలి.
ఉన్నదా లేదా?
నాకేమనట నీతోటి?
మరి ఉన్నదా లేదా?
అరే సంతానం ఇస్తే ఉంటుంది, లేకపోతే లేదు.
గట్లంటే అత్తగాళ్ళకు, గా బుట్టగాళ్ళకు, గా రిదేశికి, గా పరిదేశికి, గా రాజన్నలకు, గా గంగెట్టలకు.
ఇప్పుడు అరే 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 నువ్వు ఇచ్చిత్తా ఇచ్చిందంటే నీ ఏలొచ్చినా ముక్కుల గుచ్చేద్దరు, నా కంట గుచ్చేద్దరు కదా.
నువ్వైనా గిన్నె నువ్వైనా గిన్నె కొట్టేది?
ఆడ ఉన్న కాడ అంటే ఈ అవ కొంచెం దెబ్బ ఏర్పాటు అనే. కానీ ఒక మాట పార్వతమ్మ,
ఓ ఉన్నదా లేదా?
గాయ ముక్క సంతానం ఇస్తే ఉంటుంది, లేకపోతే లేదు.
గట్లంటే
అందరు ఒక్క తిరిగితే మళ్ళీ అడ్జస్ట్ ఎవడే.
అయ్యో భూలోకనాథం మేము.
ఇగో కొందరేమో మన మీద సాపియాలి, కొందరేమో మన్ను భగవంతనాలి, కొందరు నవ్విపిస్తా, కొందరిని ఏడిపిస్తా, కొందరు నవ్విపించి కొందరిని ఏడిపిస్తే భగవంతా నీ మీద మన్నురా దుమ్మురా అక్కడ వాళ్ళు నా మీద సాపించి మన్ను పోతా అంటే ఇక్కడ నాకు పూల వర్షమే గుర్తుంది.
నేనింత వస్తా పట్టు, మరి మన్ను వస్తా పట్టు నేనింత.
ఏంది నువ్వా? అద్దు మంది పోతే మోచమన్నా కానీ పెన్న పోతే మోచమన్నానా? మంది పోతే పెన్నం పోతే మోచ వెళ్ళలే.
అయ్యకు మంది ఏది వచ్చినా మోచ్చమా
మరి ఇచ్చిరా పోయా సంతానం.
కానీ పార్వతమ్మ నేను పోయి సంతానం ఇచ్చేస్తా, నువ్వు ఇంట్లో పో.
అయ్యా నేను అత్తనే, ఆడికి అత్తనే బావా, ప్లీజే.
ఎక్కడికే? అదే నువ్వు వస్తే వంగపల్లి మొగళ్ళు మంచోళ్ళు కాదే, నువ్వు అదే కానీ మళ్ళీ ఇటు కాదే.
వాళ్ళంతా నా ఫ్యాన్స్, వాళ్ళంతా నా ఫ్యాన్సేనే, వాళ్ళంతా నా ఫ్యాన్సే, వంగ పిల్లలు మొత్తం నా ఫ్యాన్సే.
చూడు వాళ్ళు ఎట్లా చూస్తారు నీ వాంచలు మొత్తం నీ కొరకే ఉన్నారా? అందుకు ఎక్కడ పోయిన ఉంటారు ఫ్యాన్స్.
మరి ఎన్ని ఉంటాయి? ఒక పప్పి, ఒక పప్పి
ఏంటిది నీ యొక్క పత్తి అంటే ఏంటిదో నాకు తెలియదు.
ఈయన అడుగు, గాయన అడుగు.
గెద్దితా నీకేమో నేను అడిగి రావాలి పెద్ద మనిషి కనుక. పెద్ద మనిషి పత్తి అంటే ఏంటిదే?
నువ్వేం
అబ్బని పచ్చ లంజ మూతలోడా.
నిమ్మలంగా చెప్తాను
ఆ ముసలనే తెలియదు కదా నేను అబ్బ లంజ మూతలోడు. పత్తి అంటే ముద్దు.
పప్ప
ఎంత నిమ్మరంగా చెప్తాను.
బావా. ఆయన ముద్దు ఇవ్వంట మరి పోయి, ఆయన ఏమంటే మరి
ఏమని అద్దు మీరు ఇద్దరు కలిసిన ఇద్దరు తిట్టట్టున్నారు కదా. అద్దు
ఆయన పనులు లేవు కాదు బావా, ఆయన
ఆగు, పండ్లకున్న ముద్దు కానున్నదా?
సొల్లాంటి సారీ.
సరే ఏమి ఇచ్చేస్తాను.
సరేనయ్యా.
సరే ఇక సంతానం ఇచ్చి వస్తానన్నాడు. కానీ బాబు ఒక్క మాట, వాళ్ళు ఎంత సంతానం అంటే ఇట్టే మళ్ళీ అడవిలో సంతానం ఉన్నది కానీ వాళ్ళ ఎందు మగ పిల్లగల సంతానం లేదు.
ప్రాణేశ,
కానీ ఇట్టే అడవిలో సంతానం ఉన్నది.
అయ్యో అడవిలో సంతానం ఉందా అయ్యా? అడవిలో పటం మార్చి మగ బాలుని లెక్క సంతానం ఇచ్చిరా పోవయ్యా.
ఎత్తెత్తా
అడవిలను పటం మార్చి మగ బాలుని పటం చేసి ఇచ్చిరా పోవయ్యా.
అగో నా పెళ్ళం పార్వతం అంటది, ఇట్టే అడవిలో సంతానం అంటే ఆ అడవిలో ఫలాన్ని మగ పిల్లగాని లెక్క చేసేయ్యావా అంటారు.
గట్లయ్యో మరి.
అంతేనా పార్వతి? ఆడవిల్ల పాట మార్చి మగ పిల్లగాని లెక్కిస్తే వాడు అటు కాకుండా అవుతాడు, ఇటు కాకుండా అవుతాడు.
అయ్యో
అదే పార్వతి అంటే వాడు అటు కాకుండా ఇటు కాకుండా అవుతాడే.
అంటే ఎట్లా మరి?
ఇగో అక్కాయి బాయ్ అన్నట్టు
అవో లేక రానంటే నీ
గట్ల అవుతారా?
ట్రైన్లో తిరుగుతుంది అక్కాయి బాయ్.
పాడుగా.
భాగ్యనగర్, భాగ్యనగరా?
అగో గట్ల అటు కాకుండా ఇటు కాకుండా అవుతారు.
అయితే అడవిలో సంతానం ఇచ్చిరా పో మరి.
కానీ ఆడపిల్ల తెలియదు, మగ పిల్లగాడే తెలియదు అని మన గుళ్ళకి వెళ్ళకపోతే మన గుళ్ళల్లో ప్రాణం తీసుకుంటే మన గుళ్ళు తీసుకున్న కలుసుగుళ్ళు అవుతుంది.
అయ్యో
మన గుళ్ళలో ఎవరు పూజ పడతారు. నేనే పోయి మరి ఆడపిల్ల ఏం తెలియదు, మగ పిల్లగాడు ఏం తెలియదా అని సంతానం ఇద్దరా మనదా. సరే భగవంతుడు 60 ఏళ్ళ పెద్ద పెట్టినాడు.
సరే
అల్లల్ల నరాడు దేవుడు బయలుదేరినాడు. దేవుడు బయలుదేరినాడు.
నిర్మల నిర్మల
భగవంతుడు బయలుదేరి రాను రాను చూడరమ్మా. నిర్మల నిర్మల అడవిలో.
నిర్మల
భూలోకనగరం ఎప్పుడు వచ్చినాడు గుళ్ళ ముందు నేడు పుట్టేరా నిర్మల నిర్మల అమ్మా వసుంధరాదేవి.
ఓం మాతృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం అతిథి దేవో భవ. ఓం
పిత్తుల దేవో
ఓ నతి మొగపోడ పితృదేవో భవ.
ఏంటిది? ఆహా, నాకు అనరాదు కాదు మరి.
నువ్వు అనరాకుంటే బావో బావా అని
అలక బావ అదే కాదు. ఓ కోరే బావ, పొద్దుగల ఒక బీరాయ్యా, ఒక బీరాయి చాలు నాకే.
ఓ పొద్దుగాల ఎవరా తాగారా? నేనా?
రేపు ఆదివారం.
నువ్వు నాయిలు ఉంచుకో, నేను నా రైబాయిలు ఉంచుకుంటా.
ఎందుకు ఎందుకు ఆవిడానికా?
ఆయన నాకు తాగితే నేను నీకు తాగిస్తా.
అంతే సరే. నాదా ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఒక్కసారి అంటే మాత్రం పోయబట్టం అయ్యా అన్నా లేచిపోయి గనగన గనగన గంటలు ఎందుకు కొడతానయ్యా?
అంత రేడు నన్ను చూస్తే గంట కొడతాడు కనబడతాను. నాకేమో ఆశకారం ఉన్నా అదే నీ ఏ గంట కొడతాడు, ఏ గంటలు కొడితే అటు ఆపాను
అయితే నువ్వు కాదు, కానీ ఒక్క మాట, గుడి ముందుకు ఎవరు అచ్చగడ బుచ్చగడ జోగో సన్నా జోగరో వచ్చింది.
నేను కాదు. ఏ మాట
ఎవరైతే ఏందయ్యా ఆటడు పోయి ఎల్ల కొట్టిరాపో
నేనా ఎల్లగొట్టేస్తా. ఓకే వేళ వాడు అలకదక్కండి అనుకో, ఈ వంగ పెళ్ళి ఆ మాటతో అడగొట్టేస్తా అక్కడ. ఒకవేళ ఆగట్లా వాడు ఆయవానోడు అయింది అనుకో, వాడి మీద నేను కింద, నీ కింద వాడి మీద.
అనుకో. పోయ్యా నువ్వెప్పుడు మీద అవుతావు ఇక?
తెల్లారా 3 గంటలకు
ఎక్కడో అక్కడ పోయినాక నువ్వు కింద అయితే వదులుతారు, మీదైతే వదులుతారు. అటో ఇటో 11 గంటల వరకు తెలవాలి. అయిన దానికి నువ్వు గుళ్ళుండు, నేను పోయేస్తా.
నువ్వు గుడి ముందు పోతాను, గుళ్ళె మొత్తం చీకటి ఉన్నది, మీరు ఉన్న కాడ నా భయం కాదా?
సంగం అయితే చీకటి భయం అవుతుంది అంటావు.
కాదా?
ఆడిపోతే ఆ తోటిలో ఇక్కడ ఉంటే భయం అవుతుంది అంటాను. మనిషిని చూస్తే బెలికి బెలుకుంటున్నా వద్ద పీరు కూడా కాదు నావా. దబ్బని అర్ధరాత్రి అవతల కదా నేను అంతే బయటికే పోటీనే ఓ తల్లులారో.
ఓ మరి దెబ్బ నన్ను ఎప్పుడైనా ఊరికి పోతే ఎట్లా?
ఓ ఏ చెప్పుకుంటే బెదిరికం కాదు.
నేను ఊరికి పోతే
నేను ఊరికి పోతే మా అయ్య మరి మా పెన్నం లేదని బకెట్ తెచ్చుకుంటాడు, మన కింద పెట్టుకుంటాడు.
అయితే వాడు బకెట్లో పోసుకుంటున్నట్టు. మాకే వెనుక ఈ సంగతి. నా పిల్ల ఊరి పోయింది రా రోడ్ డిన్నర్ చేసుకుందాం, నా పిల్ల ఊరి పోయింది రా డిన్నర్ చేసుకుందాం అంటే వీడు అన్నాడు.
రమ్మన్నా.
ఇక నిజమే కాదా అని మేము ఉగాది నాడు మేము కథలో ఆరుగురమేనో డిన్నర్కు డిన్నర్ పోతే పోతుకుని
ఈ రాత్రి చెప్తాం పౌడు మేమైతే నీళ్ళు అనుకోని నీ కట్టుకున్నా ఓ ముత్తు ముత్తు వాటర్.
నాకు మర్చిపోయినా మీరు వచ్చినా అయ్యో మీరు రాస్తుందా
ఆ బకెట్ పోసుకోవాలి, బాగా పోసుకోవద్దా?
ఒక వాసన
ఆ బకెట్ వచ్చి ముంగడ పెడితే
మీరు మోగడుకుని ముత్తు ముత్తు వాసన.
చేసి ఉన్నదిరా.
వీడంత చేసినా ముత్తు ముత్తు వాతావరణం అంటే నేను ఫిల్టర్ కాలేరు వీడంటారు, వాడు బ్లీచింగ్ పౌడర్ రాలేదు మా ఇంటి.
అలా ఆయన దానికి ఇద్దరం పోదాం రమ్మని.
వాళ్ళ వాళ్ళు అనుకుంటారు.
మరి భర్త నోలుకున్నదేమో భార్య భర్త ఇద్దరు కనుక వాళ్ళ భార్య భర్తలాట వాళ్ళ బయలు వెళ్ళినారో
యా గుల్ల ఉందనమ్మా దానిమ్మలో తెలియ దానిమ్మలో.
వాళ్ళు ఏడో వచ్చినారో దాని మన తన మాట గుడి ముందు రావతిరో.
అరే నువ్వు బద్మాష్,
అరే అట్టట నన్ను అనుకుంటున్నా
గంటలు కొట్టినారా?
ఏ నీ గంట కట్టిన వాటికి వచ్చినా కానీ అమ్మా
ఆ గంట కొట్టడానికి కడతావు.
ఓ నా హస్బెండ్.
ఇంత వీడు ఎవడమ్మా అంటే నీ భర్తనా?
అవునవును
తల్లి అంటే రాదు. ఈ చీకిపోయిన మొక్క పొంది పట్టుకొని నువ్వు ఎట్లా చేస్తానో సంసారం?
నువ్వన్న మాటకి ఈ వీడియోకి సీకిపోయినాడు అని విడిచిపెడుతుంది రేషానికి.
అయ్యో నీ అన్నమాటకే
అది విడిచిపెడితే నీ అక్క తోలుతాను, చెల్లెలు తోలుతాను.
ఎవరకు అద్దు దాన్నే గంత కోసపుచ్చుకున్నారా?
నాకు ఎవరు తోలుతారు మరి?
మాకేం ఎంత కోసపుచ్చుకుంటావు అయితే అమ్మా.
అంతే.
అయ్యా, ఇన్ని దేవుడు పూజ చేసుకుంటా వస్తాను, ఎక్కడ ఏ దేవుడు నా ప్రత్యక్షం కాలే. నా పట్టిన దౌదువంగ వేసినావు. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లెం ఉన్నది, ఎందుకంటే గుడి వేటి కట్టినావు? ఊరు ఎక్కడున్నది ఓ నాన్న పల్లె,
పల్లె ఎక్కడున్నది సంగమా,
ఇది ఊరు ఎక్కడున్నది ఓ నాన్న పల్లె ఎక్కడున్నదో?
పల్లె ఎక్కడున్నది సంగమా?
ఇల్లు అనుకోని మాత్రమే కల్లా అనుకోని మాత్రం నా పట్టిన దౌదు వంగ వేసినావు. ఏ ఊరు ఏ పల్లె, ఎందుకంటే గుడి వేడి కట్టినావు అయ్యా.
అమ్మా వసుంధరదేవి నేవా, రాజాలు తిరిగేది రంగ దంగ పొంది కాదు, భూములు తిరిగేది పుడిగ దంగ పొంది కాదు. అమ్మా నేను గుడిన కాడ పూజలు చేసుకుంటా కృష్ణ రామ పరమాత్మను అనుకుంటా తిరుక్కుంటా వస్తానా. వచ్చటలకు ఈ గుళ్ళల్లో మీరు ఉన్నారు అమ్మ. నీ ఊరు ఎక్కడా, నీ పల్లె ఎక్కడా? ఎందుకంటే ఈ గుళ్ళల్లో పూజలు వచ్చినవు. ఏమో ఓడగొట్టుకొని ఏమో ఎలుకలాడుకుంటున్నావు తల్లి. ఎందుకంత పూజ పడితేవమ్మా
నాయనా అది ఎవరో కాదు, ఇక్కడ దగ్గర గోవర్ధనగిరి పరిపాలన చేసే నా భర్త పేరు దశపతి రాజు, నా పేరు వసుంధరాదేవి. నా గర్భాన ఇద్దరు బిడ్డలు జన్మించింది. పెద్ద బిడ్డ జయమాల, రెండో బిడ్డ వనమాల. ఇద్దరు బిడ్డల సంతానం ఉన్నది.
ఇంకేంది మంచిగానే ఉన్నది.
ఇద్దరు బిడ్డలు ఉన్నారు. కానీ రేపు రేపటి కల్లా కాలం వేసిన్నాడు, నాకు కొరింబెట్టే కొడుకుల ఫలం లేదు నాయన. ఇద్దరు బిడ్డలు అవతలిత్తి అటు మాత్రం ఒకరింటికి ఇత్త వెళ్ళిపోతారు. ఇన్ని దేవుదుల గుళ్ళల్లో పూజ చేసినా కానీ ఏ దేవుడు అటు మాత్రం కలల కూడా మాట చెప్పలే. ఇవల్ల గుణి వేడిగా నాయనా, నా పూయ భంగం వేసిను, ఏ ఊరని నా కట్టమడినవు నానా, సుఖమడినవు సంగమా. అయ్యా నీ కళ్ళు మొక్కుతాను సంగమయ్యో, నీ కళ్ళు మొక్కుతాను సంగమయ్యా. అయ్యా కడుపుల తల పెడతానా ఓ నాయనా, కడుపుల తల పెడతానా సంగమయ్యా. నాయనా సంగమా, ఏ గుళ్ళల్లో ఏ దేవుడు రాలేదు, నాతోటి మాట చెప్పలే, ఈ గుళ్ళె ప్రత్యక్షమైన నా కట్ట సుఖం ఈసారి ఇద్దరు నాయనా. ఇద్దరు బిడ్డల తర్వాత నాకు కొడుకు బాలాము కొడుకు ఓ నాయనా, ఈ గుళ్ళె పూయలల్లా నిలబట్టినా అయ్యా నీ కాళ్ళు మొక్కుదాను సంగమయ్యా, ఒక్క కొడుకు నోడి అట్టు సంగమయ్యా, నీ తల్లికి పుణ్యము ఉండు ఓ నాయనా, నీ తండ్రికి పుణ్యము ఉండు సంగమయ్యా. అయ్యా కొడుకుల బలం లేక కోటి నీతిని తిరుగుతున్నా, కోటి బాధపడుతున్నా, ఇద్దరు బిడ్డలున్నారు కానీ రేపటి కల్లా మంచాల పడితే గంజి పోతే కొడుకు లేడు, అవతల వారేసి కొరింబెట్టే కొడుకు లేడని నానా ఇన్ని రేట దేశాలు తిరిగిన ఏ దేవుడు గుళ్ళే నాకు మాత్రం కనిగిన ముట్టి ఒక్క కొడుకు ఎట్టోన్నో గుడ్డోన్నో ఓడి కట్టలేదు నాయన. ఇవాళ ఒక్క కొడుకు ఉంటే ఆ కొడుకు మా కట్టమడుగుతాడు, మా బాధలు అంటాడు. మంచల్లా పడ్డ రోజు అవ్వ నేను కొడుకులు లేనా, నీకెందుకే రంది, అవ్వ నీకెందుకే బాధని కడుపు నిండా మా అత్త అన్నా చాలు, అలాంటి కొడుకు కావాలని నచ్చినా అయ్యా నీకు దండం పెడతా, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కుదా అయ్యో ఓ నాయనో. ఒక్క కొడుకు ఉంటే ఇవాళ జరిగే పని ఎవరిది? ఈ సీరవాడి విందల్లా ఈ కన్న తండ్రి రాజలింగు ప్రాణం పోతే ఆ తండ్రి గర్భాన ఒక్క కొడుకును కన్నడు, ముగ్గురు బిడ్డలు కన్నడు తండ్రి.
ఆ తండ్రి ప్రాణం పోవంగా భూములాది కచ్చినాయా, జాగరాది కచ్చినాయా, చేసిన సంసారం కట్టిన బంగుళాల భవంతులాది కచ్చినాయా తండ్రికి. కన్న తండ్రి ఓవంగా బిడ్డలాది కచ్చిండు, అయ్యో కొడుకు అది కచ్చే, కొడకరారా కొడక, నా కొడకరా రాజయ్యా,
రాజయ్య
కొడుకరా రాజయ్య, నేను పోతా ఉన్నా ఒకరి భక్తుల కొడుక, ముగ్గురు బిడ్డల కన్నా, నా బిడ్డల పైన కొడుక,
నేను పోతా ఉన్నాను, నీ ఒకరి పొత్తుల కొడుకో, ముగ్గురు బిడ్డల కన్నాను, నా బిడ్డల బయలము కొడక. ఒరి నాయన నా గరపాన ముగ్గురు బిడ్డలు ఒక్క కొడుకు, నీ తోడ పుట్టిన అక్క ఎల్లల్లో బయలము నాయన. ఒరి కొడక రాజయ్యా, మరి నా నెత్తిన బరువు నీ నెత్తిన పెడతన్నా, నా నెత్తిన కుంపడి నీ నెత్తిన పెడతన్న నాయన. వాళ్ళు ఆడపిల్లలు కొడుకో, అపరాధుల బిడ్డంగా అత్తగారింటికాడ ఉన్న బిడ్డలకు అత్తతోటి పోరత్తది, మామతోటి పోరత్తది, భర్తతోటి బాధలత్తయి.
వాళ్ళ బిడ్డల కొడుక, అపరాధుల బిడ్డ,
బాధలు వచ్చిన రోజు వాడిదానికి అమ్మగారిల్లాది కత్తది కొడక. ఆడిదానికి అమ్మగారిల్లు అంటే దేవుని గుడి లాంటిది. నా బిడ్డలు మాత్రం బట్టలు బుట్టె పెట్టుకొని పలానూళ్ళే మా అమ్మగారి ఇల్లున్నది, నా కట మాత్రం అన్నదమ్ముల దిక్కున్నదని నా ముగ్గురు బిడ్డలు కొడుకో మన ఇంటికి వస్తే ఎదురుగా పోయి అయ్యో అక్క నీ బట్టింత పట్టున్నది, నీ తీరింత పట్టున్నది, నీ నెత్తింత పట్టున్నది, అక్కలారా మీకే బాధ వచ్చిందని ఎదురుగా ఉరికి కాళ్ళకు నీళ్ళిచ్చి కూసున్న పీటేసి వాళ్ళకు తిరగడిగే అన్న పెట్టిన.
ముగ్గురు బిడ్డల కొడుక, నా ఇంటికి ఎదురంగా పోయి
అయ్యో ఒక్కొక్క మాట వాళ్ళ కట్టబడుగుదే మా కయ్య లేకుండా మా తోడ పుట్టిన మా తమ్ముడు మా కట్ట అడిగిన మా బాధ అడిగిందని వాళ్ళు అయ్య మీది దుఃఖం మరిచిపోతారు కొడక.
అయ్యా మీరే దుఃఖం మర్చిపోతారు కొడుక,
ఒక్కవేళ వాళ్ళని కట్టమడగను మందలియ్యకుంటే నా తమ్ముడికే పాపం ఎదురము మేము పుట్టడ బాధతో అమ్మగారిల్లని ఆశపడేస్తే నన్ను మందలియ్యపాయే, మా కట్ట అడగపాయే, దుఃఖం అడగపాయనని వాళ్ళు బస్తల్లా కూసుండి మొకార కొంగు పెట్టి వరి నాయనా నాయలింగు అమ్మగారిల్లని ఆశపడేస్తే నీ కొడుకు మా కట్ట అడగపాయే, నువ్వు కన్నూరు వినే పోతుంది నాయనా, మీరు ఎవరింటి పోవాలి, ఏ చిన్న ఇంటి పోవాలి, ఏ పెద్ద ఇంటి పోవాలని బస్టాండ్లో కూర్చుండి నా బిడ్డలు నా పాట పాడతారు కొడక.
బస్సల్లా కూర్చుండి
ఇజగాల పిల్లల కట్టం ఇక కళ్ళ చూడన కొడకంగా ఓరి కొడక రాజయ్య, ఓ కోడల రాదవ్వ, ఇక నేను పోతన్నా బిడ్డ, ఆడు బిడ్డలత్తే ఎప్పుడొచ్చినా అవ్వని మందలి నువ్వు మాట్లాడ కొంచెం మరదలు మాట్లాడవే, ఒక్క ఆట మాట్లాడపాయనని వరునా అవ్వ.
ఆడపిల్లల కట్ట కొడుక.
ఒక్క తల్లి పిల్లలోనే ఎవరంటే మాత్రం కలవ నీళ్ళలోనే కలిసి ఉండండి. మీ అత్త ఉంటది బిడ్డ, కోడలారాదవ్వా, మీ అత్త రాజవ్వ ఉంటుంది.
అత్త బిడ్డ కోడలారా
నీకు అత్త కాదు బిడ్డ, కన్న తల్లనుకో. మీ అవ్వానికి అవ్వే, మీ అత్త మాత్రం అత్త అవ్వ ఎక్కువ రాలేదు, అత్త తక్కువ రాలేదు. కన్న తల్లి లెక్క బుద్ధిగానేసి గలమల్ల కూర్చుండి మీ అత్త ఎడితే, ఓ అత్త రాజవ్వ ఎందుకు ఎడతారా అవ్వా, నీ కొడుకు లేడా, నేను లేరా, నీకు బిడ్డలు లేరా, నేను కోడళ్ళు లేనా, ముక్కలు తిందురా అవ్వని మీ అత్త దగ్గరికి పోయ్యో మందలిచ్చే బిడ్డ బుక్కెడన్నం పెడితే
అత్త దగ్గర పోయా మళ్ళీ బిడ్డ ఏదన్నా పెడితే
నా బిడ్డలు దూరంగా ఉన్న కొనకొచ్చిన కోడళ్ళైనా కన్న బిడ్డోలే నా కట్టం అడిగిందని నా మీది బాధ మర్చిపోతుంది మీ అత్త. నా ముగ్గురు బిడ్డేరా, ఓ బిడ్డ రోసక్క, ఓ బిడ్డ రామవ్వ, చిన్న బిడ్డ పద్మవ్వ, నా బాగి తీరిన బిడ్డ.
ముగ్గురు బిడ్డలారా ఓ బిడ్డ రోషక్క, ఓ బిడ్డ రామవ్వ, చిన్న బిడ్డ పద్మవ్వ, నా బాగి బిడ్డ.
ఓ బిడ్డలార, ఏ ఆడపిల్లలకైనా అవ్వయ్య ఉన్నప్పుడే ఆడిదానికి నిండా రూపాయి బలం. అయ్య దచ్చిందంటే ఎలా ఆటానా బలం ఉడిసింది బిడ్డ, అవ్వతోటి రూపాయి బలం పోతుంది. ఓ బిడ్డలారా, అవ్వయ్య మీద సాగినంత ఆడపిల్లలు అన్నదమ్ముల మీద సాగది. ఓ బిడ్డ పద్మవ్వ, బిడ్డ రోసక్క, బిడ్డ రమవ్వ, ఎడకయ్య బాకి తీరింది. రేపు పొద్దుగాల మీ అత్తగారింట్లో పొన్న మీ ఇంటికి మీరు పోతేనే బిడ్డ మీ వాడ కట్టోళ్ళు అక్క.